Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని విశ్వసించే కుటుంబాలకు వారితో ఎంతో అనుబంధం ఉండేది. ఏది వారిని అడగకుండా ఏ పని చేసేది కాదు. ప్రతి చిన్న విషయం వారి అనుగ్రహంతో నిర్వహించుకుండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారే వారికి తల్లి, తండ్రి, గురువు, స్నేహితుడు. మాతాత్వమేవ పితాత్వమేవ అన్న గురుగీత శ్లోకాన్ని ఆచరణలో పెట్టే కుటుంబాలు అప్పుడు చాలా ఉండేవి. అలాంటి కుటుంబంలో ఉడతా రమణయ్య గారి కుటుంబం ఒకటి. వీరు గొలగమూడి అనికేపల్లి తలారిగా పనిచేసేవారు. వీరి కుమార్తె పేరు నల్లగండ్ల శకుంతలమ్మ గారు. ఈమెకు ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత మూడవసారి గర్భవతి అయిన సమయంలో స్వామివారి దగ్గరకు వారి అమ్మగారితో కలిసి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు. స్వామివారిని అడిగారు, స్వామి ఎవరు పుడతారు అని స్వామివారిని అర్థించారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మ ఈ తడవ కూడా అమ్మాయే కదూ అని అన్నారు. అప్పుడు స్వామివారిని తిరిగి వాళ్ళు ప్రశ్నించారు, స్వామి మగబిడ్డ పుట్టే యోగం ఉందా అని అడిగారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఉందమ్మా, ఈ అమ్మాయి తర్వాత అబ్బాయి పుడతాడు అని చెప్పారు. అలాగే జరిగింది వారికి. తర్వాత శకుంతలమ్మ మామగారు నల్లగొండల వీరాస్వామి, వీరు కోడల్ని చాలా అభిమానంగా చూసుకుండేవారు. వీరికి పక్షవాతం వచ్చింది. పక్షవాతంతో వీరు మంచాన పడ్డారు. వీరి ఆరోగ్యం కోసం స్వామివారిని ఈ శకుంతలమ్మ గారు అడిగారు. అడిగితే స్వామివారు ఇలా చెప్పారనమాట, 2 సంవత్సరముల 2 నెలల 2 రోజులకు ఆయన బాధ పోతుందిలే అమ్మా అన్నారు. అంటే ఆ సమయానికి వారి ఆరోగ్యం కుదుట పడుతుంది అనుకుంది ఈమె. కానీ స్వామివారు చెప్పిన సమయానికి ఆయన శరీరాన్ని వదిలేశారు. ఈ విధంగా అతనికి విముక్తి పొందారు. ఈ విధంగా అతను విముక్తి ప్రసాదించారు స్వామివారు. ఈమెకు మూడవ కాన్పు అయిన తర్వాత కొద్ది రోజులకి ఏదో ఒక తెలియని భయం పట్టుకుందనమాట. ఎవరో ఒక మానవాకారం చుట్టూ తిరుగుతున్నట్టు, ఎవరో తెలియని రూపంలో కనిపిస్తూ ఉండేది. ఆవిడ భయపడుతూ ఉండేవారు. ఈ విషయం వారి తండ్రి గారు రమణయ్య గారితో చెప్పారు. ఈమె బాలింత అవడంతో వాళ్ళ పిన్నమ్మను తీసుకొని, శకుంతలమ్మ గారిని తీసుకొని స్వామివారి దగ్గరకు ఈ రమణయ్య గారు గొలగమూడి వచ్చారనమాట. గొలగమూడి వచ్చి స్వామివారిని అర్థించారు. ఇలా ప్రార్థించారన్నమాట, అయ్యా ఇలా శకుంతలమ్మ ఈ విధంగా భయపడుతుంది అని స్వామివారిని ప్రార్థించారు. ఆ బాధ నివారించమని ప్రార్థించారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా దాని సంగతి నేను నా మనుషుల్ని పంపి సరిచేస్తానులే అన్నారు స్వామి. ఆమెను పిలిచి గుండంలో, శకుంతలమ్మ గారిని పిలిచి గుండంలో ఊది తీసి బొట్టు పెట్టి మంత్రించిన దారం ఇచ్చి ఇంటికి వెళ్ళిపోమని చెప్పారనమాట. అందరూ ఇంటికి వచ్చేశారు. ఆ రోజు రాత్రి శకుంతలమ్మ గారికి స్వప్నంలో బాగా నల్లగా ఉన్న ఇద్దరు మనుషులు కనిపించారు. వచ్చి వీరింటికి వచ్చారనమాట. వచ్చి, అమ్మ ఇటు పక్కకు ఒక పిల్లి వచ్చింది, మేము దాన్ని పట్టుకొని వెళ్ళడానికి వచ్చామన్నారు ఈమెతో. పిల్లి కోసము వెతికారు. వెతికితే అదొక పెట్టె చాటున నక్కి ఉందన్నమాట. ఇద్దరు చాకచక్యంగా ముందుకొక పక్క వెనకరు, ముందుకొకరు వెనక ఒకరు వచ్చి పట్టుకొని పిల్లిని లాగారు. ఆ పిల్లి రెండు భాగాలు అయిపోయిందనమాట, మధ్యలో నరికినట్టుగా. ఒక సగభాగం ఒకరి చేతిలోనే, ఇంకొక సగభాగం ఇంకొకరి చేతిలోనే ఉందన్నమాట. ఆ పిల్లిని రెండు ముక్కలుగా కోసినట్లుగా ఎలా ఉంటుందో వారేమో ఆమెకు చూపించారు. వారిద్దరూ చూపించి తమ దగ్గరున్న బుట్టల్లో ఆ పిల్లిని సర్దుకొని ఇలా అన్నారు, మీకు ఇంకా ఏ భయం లేదమ్మా, స్వామివారు కట్టడి చేశారు, ఇంకా ఏ జీవాలు నీ దగ్గరకు రావు, నీకు ఇంకే భయం లేదు అని వారు శకుంతలమ్మ గారికి చెప్పారనమాట. అప్పుడు శకుంతలమ్మ గారికి మెలకువ వచ్చింది, పిల్లి లేదు నెత్తురు లేదు. అప్పుడు స్వామివారి మాటలు గుర్తుకు వచ్చాయి. నేను నా మనుషుల్ని పంపి దాని సంగతి చూస్తానని అన్నారు కదా స్వామి. ఆ విధంగా ఆ ఇంటిలో ఉన్న దెయ్యం బాధను స్వామివారు నివారించారు. అప్పటి నుంచి శకుంతలమ్మ గారికి ఎటువంటి బాధ భయము లేకుండా ఆనందంగా జీవించారు. స్వామివారిని పరిపూర్ణ విశ్వాసంతో ఆరాధించే భక్తులకు వారి రక్షణ ఎప్పుడూ ఉంటుంది కదా. ఇంకొక లీల ఇది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశీస్సులతో ఎన్నికల్లో విజయం పొందిన ఆనం వెంకటరెడ్డి గారు అనుభవం ఇది. అది ఇలా ఉంది. ఈ ఆనం వెంకటరెడ్డి గారు నెల్లూరు జిల్లాలో 1972 ప్రాంతంలో ప్రఖ్యాత రాజకీయ నాయకులు. వీరు స్వామివారి దగ్గరకు ఒకసారి వచ్చారు. మంచి చెడ్డలు అడిగారు. స్వామివారు ఏదో చెప్పారు. అతను వెళ్ళేటప్పుడు 20 రూపాయల కొత్త నోట్ల కట్ట ఒకటి శ్రీ స్వామివారుకి దక్షిణగా పెట్టాడనమాట అతను. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యో అంత అవసరం లేదయ్యా, నీ లెక్క 320 కదయ్యా అని అన్నారు స్వామి. నీ దోషానికి గుండానికి అంత కడితే చాలయ్యా అని అన్నారు స్వామి. నీ దోషానికి గుండానికి అంత కడితే చాలయ్యా అన్నారు. ఎక్కువైతే పై వాళ్ళు ఒప్పుకోరు అని అన్నారు. అని ఆదయ్యని పిలిచి ఆయన లెక్క చూడమని చెప్పారు. సేవకుడు ఆదయ్యని పిలిచి లెక్క చూడమని చెప్పారు. అతను 320 రూపాయలు తీసుకొని మిగతా డబ్బులు మళ్ళీ వెంకటరెడ్డికి ఇచ్చేశారు. ఆశీర్వాద ముద్ర తీసుకొని అతను వెళ్ళిపోయాడు. శ్రీ స్వామివారు భగవాన్ వెంకయ్య స్వామివారు కర్మక్షయం చేయడానికి తీసుకున్న దక్షిణ అది ఆ 320 రూపాయలు.
ఆ దక్షిణ, ఈ వచ్చిన దక్షిణలన్నీ స్వామివారి గుండంలో కట్టెల నిమిత్తం సేవకులకు వారి కష్టానికి అనుగుణంగా ఇచ్చేసేవారు. ప్రతిరోజు వచ్చే దక్షిణ ఏ రోజు డబ్బులు ఆ రోజే పంచిపెట్టేసేవారు స్వామివారు. ఎవ్వరి సేవ ఉచితంగా, ఎవ్వరి చేత ఉచితంగా పని చేయించుకుండేవారు కాదు స్వామి. అప్పుడు ఎన్నికల సమయంలో శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఎన్నికల్లో ఆనం వెంకటరెడ్డి ఘన విజయం సాధించాడు. శ్రీ స్వామివారికి గుండానికి దక్షిణ ఇవ్వడం ద్వారా వారి యొక్క సత్సంకల్పాలు ఎప్పుడైనా ఎవరికైనా నెరవేరుతాయి. శ్రీ స్వామివారి గుండానికి దక్షిణ ఇవ్వడం ద్వారా వారి యొక్క సత్సంకల్పాలు ఎప్పుడైనా నెరవేరుతాయి. ఓం నారాయణ ఆది నారాయణ.